మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. కీలకమైన మూడో దశ ఎన్నిక పోలింగ్ నిన్న ముగిసింది. ఎవరికి వారు అంచనాలు వేయడం ప్రారంభించారు. ఊహాగానాలు, సర్వేలు, opinion polls మొదలైనవి. అయితే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి ఒక సందిగ్ధ వాతావరణం అయితే మొత్తం దేశవ్యాప్తంగా నెలకొంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా దాన్నే గోధి మీడియా అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా అబ్కీ బార్ చార్సో పార్ అనేటటువంటి నినాదాన్నే పట్టుకొని ఊరేగుతున్నారు. సాక్షాత్తు బీజేపీ వారే 400 సీట్లు అనేటటువంటి మాట మర్చిపోయారు. 370, 370 నుంచి ఇప్పుడు 272 వస్తే చాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి 400 సీట్లు ఎందుకు అనేటటువంటి వాదన దగ్గరికి వచ్చారు. సరే, ఇదంతా పక్కన పెడితే ఈ మూడో దశ ఎన్నికలో 93 సీట్లకు దాదాపు 10-11 రాష్ట్రాల్లో జరిగినటువంటి సీట్లలో బలాబలాలు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని నేను పరిశీలించాను. మిత్రులారా, అన్నిటికంటే ముఖ్యంగా ముందు మీకు చెప్పబోయేది ఏమిటి అంటే, నేను ఎప్పుడూ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాని నేను ఆశ్రయించట్లేదు, వాళ్ళని నమ్మట్లేదు, దేశమే నమ్మట్లేదు. కాబట్టి నాకు అథెంటిక్ అనిపించి, రిలయబుల్ అనిపించి, నమ్మవచ్చు అనిపించినటువంటి కొందరు ఇండిపెండెంట్ జర్నలిస్టులు, ఇండిపెండెంట్ వార్తా సంస్థలు చేస్తున్నటువంటి సర్వేలు, opinion polls, పబ్లిక్ టాక్సు, వీటిని బట్టి ఒక అంచనాకు వచ్చి దాన్ని మాత్రమే నేను ఇక్కడ చెబుతున్నాను. అదే శిరోధార్యమని, ఇట్లాగే జరుగుతుందని వాళ్ళు చెప్పరు, ఎవరూ చెప్పరు, నేను కూడా చెప్పను. ఎవరికైనా నమ్మకం కుదిరితే నమ్మొచ్చు, లేదంటే లేకపోవచ్చు, ఇవి తారుమారు కూడా కావచ్చు. అయితే ఈ మూడో దశలో నేను 1-2 సంస్థలు చేసినటువంటి చాలా కీన్ అబ్జర్వేషన్స్ని పరిశీలిస్తే ఏం జరుగుతుంది అనేటటువంటిది మీకు ఇక్కడ చెప్పదలుచుకున్నాను అనమాట. అంచనాలు తారుమారు అవుతున్నాయి, లెక్కలు తల్లకిందులు అవుతున్నాయి. ఏం జరుగుతుందో ఏమిటో తెలియదు. కానీ పరిస్థితి చూస్తూ ఉంటే బీజేపీకి తన సొంతంగా తనకే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ వస్తుందా రాదా అని అంటే 270, 303 బీజేపీకి గతంలో వచ్చి మనకు తెలుసు. 272 ఉంటే ప్రభుత్వం ఓన్గా ఏర్పాటు చేయవచ్చు. ఆ 272 అయినా బీజేపీకి వస్తాయా లేదా అనేటటువంటి అనుమానాలు, సందేహాలు అయితే కలుగుతున్నాయి. ఇది బీజేపీకి ఆందోళన కలిగించేది, కలవరం కలిగించేది. ఇక్కడే ఒక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా అనుమానాలు, సందేహాలు ఈవీఎంల మీద, ఎలక్షన్ కమిషన్ మీద వ్యక్తమవుతున్నాయి.
వీటిలో అతి ముఖ్యమైనది ఏమిటయా అంటే, గడిచిన రెండు దశల్లోనూ నిన్న మూడో దశలోనూ ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైనా సరే, మల్లికార్జున ఖర్గే నా 52 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఎలక్షన్ కమిషన్ ఇంత ఆలస్యంగా ఓటింగ్ శాతాన్ని ప్రకటించడం అనేటటువంటిది. రెండో దశ ముగిసినప్పుడు 10 రోజులకు కానీ, మొదటి దశ ముగిసి రెండో దశ ముగిసినప్పుడు ఆ ఎలక్షన్ కమిషన్ సాధారణంగా ఒక్క రోజులో 24 అవర్స్ లేదా 48 అవర్స్లో టోటల్ పర్సంటేజ్ ఎంత పోలైంది, ఓటింగ్ ఎంత పోలైంది, ఓటర్లు ఎంతమంది, టోటల్ ఓటర్లు ఎంతమంది, పోలైన ఓట్లు ఎన్ని, మహిళలు ఎంత, పురుషులు ఎంత, ఇట్లాంటి లెక్కలు వచ్చేసేవి. 10 రోజుల తర్వాత ఎలక్షన్ కమిషన్ ఓటింగ్ శాతాన్ని పెంచి ప్రకటించింది. కాబట్టి ఏమో ఎన్నికలు సజావుగా జరుగుతాయా, నిజాయితీగా నిబద్ధతతో ఎలక్షన్ కమిషన్ ఈ ఎన్నికల్ని నిర్వహిస్తుందా లేదా అనేటటువంటి సందేహాలు అయితే చాలామందిలో వ్యక్తమవుతున్నాయి. వాటిని పక్కన పెడదాం. సరే, ఈ మూడో దశకు వద్దాం. ఈ మూడో దశలో లాస్ట్ అంటే గతంలో 2019లో బీజేపీకి వారి మిత్రపక్షాలకి కలిపి, ఇక్కడ బీజేపీ అంటున్నానంటే మొత్తం ఎన్డీఏ అని అనుకోండి, వారికి మొత్తం 72 సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఏమి కాబోతుంది, ఒక అథెంటిక్ సర్వే చేసినటువంటి విషయాలని నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నాను అన్నమాట. ఈ మొత్తం జరిగిన మొత్తం ఈ మూడో దశ జరిగిన పోలింగ్ జరిగినటువంటి రాష్ట్రాలన్నింటిలో కల్లా కీలకమైనటువంటి రాష్ట్రాలు 4. 1 గుజరాత్, 2 కర్ణాటక, 3 మహారాష్ట్ర, 4 బీహార్. సో ఈ 4 రాష్ట్రాల్లోనే లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల్లో 93 సీట్లలోకి ఈ 4 రాష్ట్రాల్లోనే 54 సీట్లు బీజేపీకి వచ్చాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, మొత్తం అన్ని చోట్ల కలిపితే 72, కేవలం ఈ 4 రాష్ట్రాల్లోనే. అంటే ఇక్కడ యూపీ కలపట్లేదు నేను ఇక్కడ. ఈయన ఇచ్చినటువంటి, నేను ఎవరినైతే అథెంటిక్గా తీసుకున్నానో ఆయన చెప్పినటువంటి వివరాలు, ఆయన ఎవరు, ఆ వివరాలు ఏమిటి, ఆ లింక్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. 54 సీట్లు వచ్చినాయి 2019లో. ఏది? గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్లో. ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి ఏమిటి అనేటటువంటిది ఒకసారి మనం చూసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. 2009, 2014, 2019 ఈ మూడు దశల్లో బీజేపీ వారు క్రమంగా తమ సీట్లను పెంచుకుంటూ వచ్చారు. ఇక్కడ మీకు ఒక లెక్క చెప్తాను. 2009లో 46 సీట్లు బీజేపీ వారికి, అలాగే 2014లో 20 సీట్లు టాలీ పెరిగింది, 66 సీట్లు ఉన్నాయి. 2019కి వచ్చేటప్పటికి 72 బీజేపీగా వారి యొక్క మిత్రపక్షాలు కలిపినా కేవలం బీజేపీ అనుకున్నా ఇవి టాలీ అన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుంది? కేవలం ఈ 4 రాష్ట్రాల్లోనే, ఏది కర్ణాటక, బీహార్, మహారాష్ట్ర, గుజరాత్, ఈ 4 రాష్ట్రాల్లోనే 54 వచ్చినాయి అనుకున్నాం కదా లాస్ట్ టైము. ఇప్పుడు ఎన్ని రాబోతున్నాయి అనేటటువంటిది ఒక్కసారి ఎట్లా ఉంది ఆ రాష్ట్రాల్లో పరిస్థితి అనేది మనం చూద్దాం అన్నమాట. కర్ణాటకలో మూడో దశలో జరిగినటువంటి 14 సీట్లు, ఇందులో 6 సీట్లలో మేజర్ దెబ్బ బీజేపీకి పడే అవకాశం ఉంది. 3 సీట్లలో అయితే చాలా గట్టి పోటీ ఉంది, ఇక నువ్వా నేనా అన్నట్టుగా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ బీజేపీ చాలా నష్టపోవచ్చు అనేటటువంటిది ఒక అంచనా ఉంది. అలాగే మహారాష్ట్రలో 11 సీట్లకి జరిగింది నిన్న పోలింగు. దీంట్లో 4 సీట్లు బీజేపీ ప్రమాదంలో ఉంది, 2 చోట్ల నువ్వా నేనా అన్నట్టుగా ఉందన్నమాట. అలాగే బీహార్లో 5 చోట్ల జరిగితే 5 చోట్లలో 3 ఏమో జేడీయూ, 2 ఒకటి బీజేపీ, ఒకటి ఎల్జేపీ. ఎల్జేపీ అంటే లోక్ జనశక్తి పార్టీ, రామ్విలాస్ పాస్వాన్ పార్టీ అన్నమాట. ఈ 5 సీట్లు జరిగిన 5 సీట్లలో బీజేపీ సీటు, గతంలో వచ్చిన బీజేపీ సీటు కోల్పోతుంది, చిరాగ్ పాస్వాన్ కూడా ఓడిపోతున్నాడు అక్కడ అనేటటువంటి సంకేతాలు అయితే వచ్చాయి. అలాగే జేడీయూ గతంలో గెలిచిన 3 సీట్లు ఒక సీటు కోల్పోతుంది అనేటటువంటిది ఇక్కడ కూడా ఏమీ వాతావరణం అనుకూలంగా లేదనమాట. సో గుజరాత్ అయితే కొంచెం ఇంచుమించుగా అలాగే ఉంది. సూరత్ సీటు మనకి ఏమైందో మనకు తెలుసు. అక్కడ పోటీ లేకుండా చేయాలనేటటువంటి విశ్వ ప్రయత్నంతో అక్కడ చాలా గడబడైంది. 25 సీట్లకే నిన్న పోలింగ్ జరిగింది. 25లో 24 బీజేపీకే వచ్చేటటువంటి అవకాశం ఉందని చెబుతున్నారనమాట. మిత్రులారా, ఈ మొత్తం మీద చూసుకుంటే మనకి ఈ ఎవరైతే నేను రిలయబుల్ పర్సన్ చేసినటువంటి సర్వే ప్రకారం, వాళ్ళ టీం చేసినటువంటి సర్వే ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారయ్యా అంటే, 2009 నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా పెంచుకుంటూ వచ్చింది బీజేపీ ఈ 4 రాష్ట్రాల్లో. కానీ 2019 కాదు కదా, 2014 సీన్ కూడా రిపీట్ కావటం లేదు. 2009 నాటి స్థితి కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు. అంటే 2009లో 46 సీట్లు మాత్రమే వచ్చాయి, గుర్తుపెట్టుకోండి.
బీజేపీ వారికి. సో అది క్రమంగా పెరుగుకుంటూ 72 అయింది 2019కి వచ్చేటప్పటికి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మూడో దశలో ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తూ ఉంటుంటే 2009 నాటి స్థితికి వెళ్ళిపోతుంది. అంతకంటే ఇంకా కొంచెం ఘోరంగా కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటిది. అంటే కేవలం 4 రాష్ట్రాలు, ఇక్కడ యూపీని కూడా ప్రత్యేకంగా నేను మీకు పేర్కొనాలి. యూపీలో 10 స్థానాలకు నిన్న జరిగితే గతంలో బీజేపీకి 8 స్థానాలు, ఇప్పుడైతే దగ్గర దగ్గర 6 స్థానాలు పైగా బీజేపీ అక్కడ కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉంది. అనేక ఈక్వేషన్స్, అనేక కారణాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద ఓవరాల్గా ఈ ఇండిపెండెంట్ జర్నలిస్ట్స్, సర్వే సంస్థలు చెప్తున్నది ఏమిటయా అంటే, మోడీ కరిష్మా ఎలా ఉన్నప్పటికీ కూడా, కేంద్ర స్థాయిలో బీజేపీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో రాష్ట్రాల్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి పొత్తులు, ఆ ఈక్వేషన్స్ అవి చాలా వికటిస్తున్నాయి, బీజేపీకి ప్రతికూలంగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మనం ఈ 4 రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఈ 4 రాష్ట్రాల్లో ముఖ్యంగా బీజేపీ 3 రాష్ట్రాల్లో పొత్తులో ఉంది కదా. కర్ణాటక పొత్తులో ఉంది, బీహార్ పొత్తులో ఉంది, అలాగే మహారాష్ట్ర పొత్తులో ఉంది. మహారాష్ట్రలో ఏం జరిగింది చూడండి. అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఉద్ధవ్ ఠాకరే శివసేన ఈ ఆయన్ని దింపిపాడేసి ప్రభుత్వాన్ని చీల్చేసి ఏకనాథ్ షిండేని లాగేసుకుని, అలాగే ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ని లాగేసి మొత్తం మీద అక్కడ ప్రభుత్వాన్ని డమాడోల్ చేసి తలకిందులు చేసి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు కదా. ఇప్పుడు చూడండి, అక్కడ క్షేత్రస్థాయిలో యుద్ధ శ్రేణుల మధ్య విభజన అనేటటువంటిది చాలా స్పష్టమైపోయింది. ఒకటి ఎన్సీపీ, శరద్ పవార్ ఎన్సీపీ, అలాగే ఉద్ధవ్ ఠాకరే శివసేన, కాంగ్రెస్, ఈ మూడు ఒక పక్షాన, అలాగే ఎన్సీపీ ఎవరు, Ajit Pawar group, Eknath Shinde Shiv Sena group, BJP, వీళ్ళందరూ ఒక పక్క. క్షేత్రస్థాయిలో ఏమవుతుందా అంటే అక్కడ వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళందరూ కూడా ఒకప్పుడు శివసేన కానీ ఎన్సీపీ కానీ కార్యకర్తలందరూ కూడా అయోమయంలో పడిపోయారు, గందరగోళంలో పడిపోయారు. నాయకులనైతే చేల్చగలిగింది కానీ బీజేపీ, ప్రభుత్వాన్ని అయితే కూల్చగలిగింది కానీ క్షేత్రస్థాయిలో గ్రామీణ స్థాయిలో ఉన్న కార్యకర్తల్ని ప్రజల్ని చీల్చలేకపోయింది. అక్కడ గందరగోళం అయితే ఉంది. కాబట్టి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేటటువంటి అంచనా ఇప్పుడు వేయలేకపోతున్నాము. అటు ఉంది ఇటు ఉంది ఎడ్జి, చాలా భీకరమైన పోరాటం జరుగుతుందని అంటున్నారనమాట. అంటే ప్రభుత్వాల్ని పడగొట్టడం, పార్టీలని చేల్చడం అనేటటువంటిది తేలిక కావచ్చు, కానీ ఓటర్లని కార్యకర్తలని చేల్చడం అంత తేలిక కాదని మనం ఈ మహారాష్ట్రలో బీజేపీ చేసినటువంటి ప్రయోగం ద్వారా ఒక అనుభవాన్ని, పాఠాన్ని గ్రహించవచ్చు. ఇక కర్ణాటక చూస్తే మనం చూస్తున్నాము, ప్రజ్వల్ రేవన్న విషయం ఏమైపోయింది, దాని ఎఫెక్టు ఈ మూడో దశ మీద చాలా బలంగా ఉంటుందనేటటువంటిది. ఆల్రెడీ జేడీఎస్ ఆ జేడీఎస్లో ఎస్ అనేటటువంటిది సెక్యులర్ పేరు పెట్టుకొని ఇటువైపు హిందుత్వకు వ్యతిరేక గ్రూపులో ఉండకుండా హిందుత్వ గ్రూపులోకి వెళ్ళడం అనేటటువంటిది కర్ణాటక కోరు ప్రజలలో ఇప్పటికీ మింగుడు పడనటువంటి విషయము. అలాగే అక్కడ హిందుత్వ కార్డు పనిచేయటం లేదు, మైనారిటీ వ్యతిరేక ప్రచారం కూడా పనిచేయటం లేదు. ఇవన్నీ గ్రౌండ్ రియాలిటీసు బీజేపీకి ప్రతికూలంగా ఉన్నాయని అనిపిస్తుంది. బీహార్లో మీరు చూశారు, అక్కడ నితీష్ కుమార్ ఈ 20 సంవత్సరాల పైగా ఆయన ఆడినటువంటి రాజకీయ డ్రామా అంతా కూడా ఆయన స్వీయ ప్రయోజనాల కోసం, సొంత ప్రయోజనాల కోసం, రాజకీయంగా తను ముఖ్యమంత్రిగా ఉండడం కోసమే ఆయన వేసిన ప్రతి అడుగు, పన్నిన ప్రతి వ్యూహం అంతా కూడా తన పదవిని కాపాడుకోవడానికి అనేటటువంటిది ప్రజల్లోకి బాగా బలంగా వెళ్ళిపోయింది. కాబట్టి జేడీయూతో పొత్తు అనేటటువంటిది బీజేపీకి బీహార్లో చాలా ఎదురు దెబ్బ తీసేటటువంటిదిగా ఉందనేటటువంటిది అంచనాలు వస్తున్నాయి. మిత్రులారా, మొత్తం మీద ఏమైనప్పటికీ కేవలం మూడవ దశలో కేవలం 4 రాష్ట్రాల్లో, అందులోనూ కేవలం 3 రాష్ట్రాల్లో జరిగినటువంటి పోలింగ్ సరళి, వస్తున్నటువంటి రిపోర్టులు ఇవన్నీ చూస్తూ ఉంటుంటే 2014 కాదు, 2019 కాదు, 2009 నాటి స్థితికి బీజేపీ వెళ్ళిపోతుంది. ఇక్కడే దగ్గర దగ్గర ఒక 20-25 సీట్లు ఈ కేవలం 3 రాష్ట్రాల్లోనే కోల్పోతుంది అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. మొత్తం మీద 93లో బీజేపీకి ఒక 50, 52 ఆ విధంగా రావచ్చు అని అంటున్నారు. చూద్దాం, మరో దశకు దేశం ఎంటర్ కాబోతుంది. ఫైనల్ రిజల్ట్ మాత్రమే మనకు ఏదైనా తేల్చి చెబుతుంది. అంతవరకు ఈ ఊహాగానాలు, అంచనాలు చెప్పుకుంటూ ఉందాం. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.